ఇతడు శిష్యుడని తన ప్రారంభాన్ని మనం ఎలా చూడగలం? ఒక్కసారి బైబిల్ స్టైల్లో చూద్దాం. ఒకసారి రండి, ఒక్కసారి రండి. అపోస్తుల కార్యములు, త్వర త్వరగా అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి. ఈ మాటలు వినుడి, దేవుడు నజరుడైన యేసు చేత అద్భుతములను మహత్కార్యములను ఉమ్, ఉమ్,
దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచకక్రియలను మీ మధ్యన చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనబరచెను.
ఉమ్, మీకు కనబరచును. ఆగుదాం, కొంచెం జాగ్రత్తగా వినండి, టైటిల్ విడదీస్తాను, జాగ్రత్తగా వినండి. ఒక శిష్యుడు శిష్యుడిగా ప్రారంభమయ్యాడని ఎట్టా లెక్కగట్టాలి అంటే మూడు విషయాల్లో అతడు సరిపోవాలి. ఆ మూడు విషయాలు అంటే ఇది శిష్యుడు ప్రారంభం అనడానికి మూడు విషయాలు సరిపోవాలి. ఏంటి? మొట్టమొదట సువార్త వింటాడు. బాగా వినాలి, ఈ ఒక్క పాయింట్ మీకు అర్థమైతే. మొట్టమొదట సువార్త వింటాడు. విన్నవాడు ఏం చేస్తాడంటే సువార్త విన్న తర్వాత మారు మనసు పొంది పశ్చాత్తాపడతాడు. నా మాట అర్థమవుతుంది లేదు? మొట్టమొదట సువార్త వింటాడు, విన్నవాడు మారు మనసు పొంది పశ్చాత్తాపడతాడు. పశ్చాత్తాపడిన తర్వాత వాడు ఏం చేస్తాడు? బాప్టిజం తీసుకుంటాడు. నా మాటలు అర్థమవుతుంది. ఒక శిష్యుడు అంటే ఒక క్రైస్తవుడు ఎలా ప్రారంభమవుతాడంటే మొట్టమొదట సత్యం అనే సువార్తను వింటాడు. విన్న తర్వాత పశ్చాత్తాపం పడతాడు, విశ్వాసంతో నిలబడతాడు. ఆ నిలబడిన వాడు నాలుగవ స్టేజ్ మూడవ స్టేజ్లో బాప్టిజం తీసుకుంటాడు. ఇప్పుడు బాగా వినండి, ఒక వ్యక్తి మారు మనసు పొందాడనడానికి మొట్టమొదటి సువార్త వినాలి. విన్న సువార్త ప్రకారం పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడిన వాడు బాప్టిజం తీసుకోవాలి. మీరు ఎక్కడ అపోస్తుల యొక్క పరిచర్య మీరు చూడండి, ఈ మూడు పాయింట్లు లేకుండా వాళ్ళ సువార్త చేయరు. ఈ మూడు పాయింట్లు లేకుండా వాళ్ళ ప్రసంగం చెప్పరు. ఈ మూడు పాయింట్లు జరగకుండా వీళ్ళ క్రైస్తవులు అయ్యారని ఎవరిని అపోస్తుల ఆది సంఘం డిక్లేర్ చేయలేరు, ఇంక్లూడింగ్ నైసియా కౌన్సిల్ కూడా. గుర్తుపెట్టుకోండి. అంటే ఎవరైనా మీరు చూడండి, ఈ మూడు పాయింట్లు ఎవడైతే ప్రారంభిస్తాడో వాడు క్రైస్తవుడు అతడంటే ఇప్పుడు ఒకటి సువార్త వినాలి చెప్పండి, పశ్చాత్తాపడాలి చెప్పండి, బాప్టిజం పొందాలి. ఇదే ప్యాటర్న్ మొట్టమొదటిసారి పేతురు గారు ప్రసంగం చేసినప్పుడు ఈ మూడు పాయింట్స్లో సంఘాన్ని కట్టాడా లేదా? అదే కట్టాడు. అంటే ఏం జరుగుతుంది? సువార్త వింటాడు. ఏం చెప్తాడు సువార్త? ఒక్కసారి చదవండి అపోస్తుల కార్యములు, అదే అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం నుండి.
ఇశ్రాయేలు వారలారా, ఈ మాటలు వినుడి.
ఇశ్రాయేలు వార్లారా ఈ మాటలు వినండి, దేవుడు నజరుడైన యేసు చేత
దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను మహత్కార్యములను సూచక క్రియలను మీ మధ్యన చేయించి ఆయనను తన వలన మెప్పు
మహత్కార్యములను సూచక్రియలను మీ మధ్యన చేయించి ఆయన తన వలన మెప్పు పొందిన వారిగా చేసిన. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, మొట్టమొదట సువార్త బోధించినప్పుడు ఏం చెప్తారు సువార్తలో? నేను పలానా టైం గంజాయి తాగేవాడిని, గంజాయి తాగిన తర్వాత ఇలాగ అయ్యానని చెప్పరు. ఇది సువార్త, ఇది సువార్త కాదు, ఇది వీళ్ళ వార్త, ఇది ప్రభు వార్త కాదని మీరు ఎలా పసిగడతారంటే, సువార్తలో మొట్టమొదట ఎవరిని హైలైట్ చేస్తారు చెప్పనా? క్రీస్తుని. క్రీస్తుని హైలైట్ చేయడం అంటే ఏంటి? సువార్తలో హైలైట్ ఫిగర్గా కేంద్ర స్థానంగా నిలబడతారు అంటే ప్రభు. అంటే దేవుడు ఇలలోనికి వచ్చాడని సువార్త ప్రారంభం అవుతాది. అది సువార్త. అంటే దేవుడు ఇలలోనికి వచ్చాడు, దేవుడు సత్శరీరుడిగా ఇలలోనికి వచ్చాడు. వచ్చిన వాడు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు.
అంటే పేతురు గారు ఏం చెప్తున్నారు మొట్టమొదటి ప్రసంగంలో? దేవుడు ఇలలోనికి వచ్చాడు, ఆయన దేవుడు అనడానికి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యములు. అంటే సువార్తలో మొట్టమొదటి ఏం చెప్తారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద జీవించి అద్భుతాలు కార్యాలు చేశాడు, ఆయన వచ్చాడు, దేవుడి చేత దేవుడిగా నిలబెట్టబడిన దేవసుతుడని సువార్తలో బోధించారు. వచ్చిన ఆయన ఏమయ్యాడు? సువార్తలు ఇవే కీరోల్స్. వచ్చిన ఆయన ఏమయ్యాడు? అనేకులకు చెప్పి అనేకులను నీతిమంతులుగా తీర్చడానికి వచ్చిన ఆ దేవుడు మన కొరకు మరణించాడు. ఇది సువార్త. అంటే వచ్చాడు, అద్భుతాలు చేశాడు, చేసిన వాడు మన కొరకు మరణించాడు. మరణించిన తర్వాత ఏమైంది? మరణాన్ని జయించాడు. ఇది సువార్త. ఇది చెప్పకుండా ఎవడెన్ని టెస్ట్ మనీలు చెప్పినా, ఇది చెప్పకుండా ఎవరెన్ని సువార్త సభలని పేరు పెట్టినా, ఈ ప్రభు కొరకు ప్రారంభం ఇది చెప్పకుండా ఎవడెన్ని బోధించినా ప్రభుకి కేంద్రకృతమై ఆ ప్రసంగం లేకపోతే అది సువార్త సభ కాదు, సువార్త ప్రసంగము కాదు. అసలు నన్ను అడిగితే అది సంఘమే కాదు, సంత. సంఘం అంటే ఏంటి? సువార్త అంటే ఏంటి? శిష్యుడు ఎలా అవుతాడు? సువార్త మొట్టమొదటి వింటాడు, విన్న సువార్తను బట్టి పశ్చాత్తాపడతాడు, పశ్చాత్తాపడినవాడు బాప్టిజం పొందుతాడు. మొట్టమొదటి సువార్తలు ఏం చెప్తారంటే దేవుడి లోకానికి వచ్చాడు, పాపం లేనిగా వాడిగా ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. పాపం లేని ఆయన మన కొరకు పాపాలు మీదేసుకుని పాపాత్ముడుగా మారిపోయాడు, మన కొరకు మరణించాడు. మరణించిన వాడు ఆ మరణంలో ఉండిపోక మరణాన్ని చెప్పండి జయించాడు. ఇది సువార్త. ఎప్పుడైతే ఈ వార్తను ఒక క్రైస్తవుడు వింటాడు, ఏంటి దేవుడు నా కోసం ఇలలోనికి వచ్చాడా, దేవుడు నా కోసం ఇలలోనికి రావడమే కాదు, నా పాపాల కొరకు మరణించాడా, మరణించడమే కాకుండా మళ్ళీ నా కొరకు మరణాన్ని జయించాడా, ఇంత నా కొరకు ఒక దైవం సృష్టికర్త ఇంత చేశాడని వాడికి అర్థమయ్యేలా, ఆ గుండెకు తాకేలా ప్రసంగికుడు ఈ పాయింట్స్ చెబితే అప్పుడు ఆ వాక్యము సువార్త విన్నవాడు ఏం చేస్తాడు చెప్పనా? ఇప్పుడు నేను ఏం చేయాలని పశ్చాత్తాపడతాడు. ఇప్పుడు ఆ దేవుని కొరకు నేను ఏం చేయాలి, ఇప్పుడు నేను ఏం చేయాలి, నన్ను ఏం చేయమంటాడని ఈ వార్తని ఎప్పుడైతే వింటాడో అప్పుడు పేతురు గారు చెబుతున్నారు. ఏమని చెప్తున్నారో మొదటి అధ్యాయం రండి, మొదటి అధ్యాయం ముప్పై ఏడు వచనం. వారి మాట విని హృదయములో నొచ్చుకుని, సహోదరులారా మేము ఏమి చేతుమని పేతుర్ని కడమ అపోస్తుల్ని అడగగా, ఏంటట? సోదరులారా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? దేవుడు మా కోసం రావడం ఏంటి, మా కోసం దేవుడు చనిపోవడం ఏంటి, మా కోసం మరలా మరణాన్ని జయించడం ఏంటి, ఇంత యజ్ఞము మా కొరకు జరిగిందా, ఇంత పునరుద్ధానం మా కొరకు జరిగిందని మాకు అర్థమైంది. సహోదరులారా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? మా హృదయాలు నొచ్చుకున్నాయి, మా హృదయాలు బాధపడుతున్నాయి, ఇప్పుడు ఇంత చేసిన ఆ దేవుని కొరకు మేము ఏం చేయాలంటే అప్పుడు పేతురు, మీరు మారు మనసు పొంది, చెప్పండి చూడండి ఆ ప్యాటర్న్ మారట్లేదు. ఒకటి సువార్త వినాలి, విన్న దాని ప్రకారం పశ్చాత్తాపడాలి, పడుతున్నారు, రైట్ ప్రసంగం అయితే పడతారు, ఆ ఉన్న సువార్త ప్రకారం పశ్చాత్తాప పడాలి. పాప క్షమాపణ నిమిత్తం ప్రతి ఒక్కరూ చెప్పండి యేసుక్రీస్తు నామములో బాప్టిజం పొందాలి. ఇది సువార్త. ఒకడు క్రైస్తవుడయ్యాడు, ఒకడు శిష్యుడయ్యాడు, అతని ప్రారంభం సరిగ్గానే ప్రారంభం అయ్యిందనడానికి గుర్తు ఏంటంటే సత్యం వింటాడు, చెప్పండి, పశ్చాత్తాపడతాడు, పశ్చాత్తాపడిన ఆయన బాప్టిజం పొందుతాడు. ఈ మూడు నీ జీవితంలో జరుగుంటే నువ్వు నిజమైన క్రైస్తవుడివి, శిష్యుడివి. ఇదేది కాకుండా నీ జీవితం ప్రారంభమైతే, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ఇంకా క్రైస్తవుడివి, శిష్యుడివి కాదు. అసలు నువ్వు దేవుళ్ళలోకి ఎలా వచ్చావు? ఎలా వచ్చావు? మీ తాతయ్యకి బాగాలేదని వచ్చావా? ఎలా నమ్మావు ఈ దేవుణ్ణి? మీ తాతయ్యకి బాగాలేదని వచ్చావా? మీ అమ్మకు బాగాలేదని వచ్చావా? లేదా నీకు ఆరోగ్యం బాగాలేదని వచ్చావా? ఏమి నీ నమ్మావు? ఏ పాయింట్ మీద నమ్ముతున్నావు? దేవుడు ఎలాగొచ్చాడని నమ్మి నమ్ముతున్నావా? ఆయన జీవిత వృత్తాంతం విన్న తర్వాత పశ్చాత్తాపడి బాప్తిజం పొంది నమ్ముకున్నానని చెప్తున్నావా? లేదా ఉద్యోగం కోసమో, పెళ్లి కోసమో, పిల్లల కోసమో, పెళ్లి వేదిక కోసమో, ఏదో ఒక కారణాల కోసమో, సక్సెస్ కోసమో ఈ ప్రభువు నమ్ముకున్నావా? ఆపద మొక్కుల వాడిగా నమ్ముకున్నావా? అలా నమ్మితే తేడాగా ఉన్నావు. అలా నమ్మలేదని నేను ఇలా నమ్మానండి, సువార్త విన్నానండి, పశ్చాత్తాపడ్డానండి, ఆయన ప్రభువుగా అంగీకరించి నేను బాప్టిజం పొందానంటే నువ్వు రైట్గా నమ్ముకున్నావు, గుర్తుపెట్టుకో, నీ ఫెయిత్ రైట్గా ఉంది. అలా కాకుండా చాలామంది మీరు చూడండి, యేసు ప్రభువుని ఎందుకు నమ్మారంటే ఇంకా అన్నీ తిరిగామండి, అందరూ చేతులు ఎత్తేసిన తర్వాత చెప్పండి ఈయన గొప్ప దేవుడు అని చెప్పిన తర్వాత మేము నమ్మామంటే ఓకే, మంచిది, అద్భుతాలు చేసే దేవుడే. కానీ అది నీ రక్షణకి మూలం అవుతాదా? నువ్వు పశ్చాత్తాపడ్డావా? బాప్టిజం తీసుకున్నావా? ఎలా నమ్ముతున్నావు ఈయన్ని? ఫైనాన్స్ కోసం నమ్ముతున్నావా? చిల్డ్రన్స్ కోసం నమ్ముతున్నావా? లేకపోతే నీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కోసం నమ్ముతున్నావా? కోర్టు సమస్యల కోసం నమ్ముతున్నావా? లేదా ఎకరాల కోసం నమ్ముతున్నావా? దేనికోసం నమ్మొచ్చావు ఈయన దగ్గరికి? అంతకుముందు అలాగే తిరిగావుగా గుళ్ళు గోపురాలు, అంతకుముందు అలాగే తిరిగావుగా దైవాలు, విలవెలుపు కుల దైవాల చుట్టూ. ఇప్పుడు ఈయన దగ్గరకు కూడా అదే రాయితీలతో వస్తే నువ్వు క్రైస్తవుడు ఎట్లా అవుతావు? కేవలం అవసరం కోసం వచ్చిన ఒక సగటు విశ్వాసి మాత్రమే. బయట వాళ్ళు ఎలా నమ్మారో అలాగే నమ్ముతున్నావు వీడిని. అందుకే ఒకడు క్రైస్తవుడు అయ్యాడనడానికి మొట్టమొదటి గుర్తు ఏంటంటే, మళ్ళీ చెప్తున్నాను, సువార్త వింటాడు, విన్నదానికి పశ్చాత్తాపడడు. ఎందుకంటే నా ప్రభు ఎంత చేశాడని పశ్చాత్తాపడినవాడు మూడో స్టేజ్లో చెప్పండి బాప్టిజం తీసుకుంటాడు. ఈ మూడు జరగాలి. ఇది.